జిల్లా కేంద్రంలోని ఎస్కేఎన్ఆర్ కళాశాలలో పకడ్బందీ ఏర్పాట్లతో మున్సిపల్ ఎన్నికల కౌంటింగ్ ప్రశాంతం. పదహారున ఉదయం పది గంటల కల్లా ఆయా మున్సిపాలిటీల్లో ప్రమాణ స్వీకారం. కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి సత్యప్రసాద్. సహకరించిన అధికార యంత్రాంగానికి, ఓటర్లకు, మీడియాకు, పోలీసు అధికారులకు, సిబ్బందికి కృతజ్ఞతలు. జగిత్యాల జిల్లాలోని ఐదు మున్సిపాలిటీలకు సంబంధించి మున్సిపల్ ఎన్నికల ఓట్ల లెక్కింపు ప్రక్రియ కోసం పకడ్బందీ ఏర్పాటు చేయడంతో ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ సాయంత్రం ఆరు గంటల కల్లా ప్రశాంతంగా ముగిసిందని జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి సత్యప్రసాద్ వెల్లడించారు. జిల్లాలో జరిగిన మున్సిపల్ ఎన్నికలు ప్రశాంతంగా, విజయవంతంగా నిర్వహించడంలో కృషి చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. జిల్లాలోని ఐదు మున్సిపాలిటీల పరిధిలోని నూట ముప్పై ఆరు వార్డులకు జరిగిన ఎన్నికలకు సంబంధించి శుక్రవారం నిర్వహించిన కౌంటింగ్ ప్రక్రియ ఎలాంటి అవాంఛనీయ ఘటన లేకుండా ప్రశాంతంగా ముగిసిందని, నలభై ఆరు కౌంటింగ్ టేబుళ్లు, నలభై ఆరు మంది సూపర్వైజర్లు, నూట ముప్పై ఎనిమిది మంది సహాయకులు, అదేవిధంగా నలభై ఆరు మంది మైక్రో అబ్జర్వర్ల సహకారంతో ఎప్పటికప్పుడు కౌంటింగ్ ప్రక్రియలో ఎలాంటి లోటుపాట్లు లేకుండా నిర్వహించగలిగామని వివరించారు. అలాగే పదహారున ఉదయం ఆయా మున్సిపాలిటీల్లో ఎన్నికైన అభ్యర్థులు ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం మధ్యాహ్నం పన్నెండు గంటలకు చైర్మన్, వైస్ చైర్మన్ పదవులకు ఎన్నిక జరుగుతుందని వివరించారు. అలాగే జిల్లాలోని ఐదు మున్సిపాలిటీలు జగిత్యాల, ధర్మపురి, రాయికల్, కోరుట్ల, మెట్పల్లి మున్సిపాలిటీలకు ప్రత్యేక అధికారులను నియమించడం జరిగిందని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ సత్యప్రసాద్ ఈ సందర్భంగా మీడియాకు వివరించారు. అలాగే మున్సిపల్ ఎన్నికల ప్రక్రియ పూర్తయ్యే వరకు శాంతి భద్రతలకు ఎలాంటి భంగం వాటిల్లకుండా తమ తమ బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహించిన పోలీసు అధికారులకు, సిబ్బందికి ఈ సందర్భంగా కలెక్టర్ మరియు ఎన్నికల అధికారి సత్యప్రసాద్ కృతజ్ఞతలు తెలిపారు.
నూట ముప్పై ఆరు వార్డులకు సంబంధించిన ఐదు మున్సిపాలిటీకి సంబంధించిన అర్బన్ లోకల్ బాడీ ఎలక్షన్స్ అనేది మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి మనం కౌంటింగ్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. పోస్టల్ బ్యాలెట్తో స్టార్ట్ అయ్యి మనము ఈవినింగ్ ఇప్పుడు సిక్స్ ఓ క్లాక్ కల్లా మనం ఫైనల్ రిజల్ట్స్ నూట ముప్పై ఆరు వార్డులు కూడా అనౌన్స్ చేయడం జరిగింది. సో అందరూ క్యాండిడేట్స్ అందరూ కూడా వచ్చారు. వాళ్ళు కూడా కౌంటింగ్గా చూసుకున్నాం. వాళ్ళకి కూడా క్యాండిడేట్స్ వచ్చిన వాళ్ళకి వాళ్ళ ఫామ్స్ ఏవైతే ఉన్నాయో రిటర్నింగ్ ఫామ్స్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఎవరైతే క్యాండిడేట్స్ రాలేదో వాళ్ళందరికీ కూడా మున్సిపల్ కమిషనర్స్కి అప్పచెప్పడం జరిగింది. వాళ్ళు టైం చూసుకొని వాళ్ళందరికీ కూడా హ్యాండ్ ఓవర్ చేస్తారు. మనకి పదహారో తారీఖున మార్నింగ్ పది గంటలకి ఓత్ సెరమనీ ఉంది. సో క్యాండిడేట్స్ అందరూ కూడా పదహారో తారీఖున పది గంటలకి మున్సిపల్ వాళ్ళ ఏదైతే మున్సిపాలిటీలు ఎన్నుకోబడ్డారో ఆ మున్సిపల్ కౌన్సిల్ హాల్లో వాళ్ళు ఓత్ తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే పన్నెండున్నర గంటలకి మనకి చైర్పర్సన్, వైస్ చైర్పర్సన్ ఓటింగ్ అనేది కూడా మనము నోటీస్ అనేది ఇవ్వడం జరిగింది. సో వాళ్ళకి కూడా ఇండివిజువల్ కూడా హ్యాండ్ ఓవర్ చేస్తాము. ట్వెల్వ్ థర్టీకి అనేది వాళ్ళు ఓటింగ్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. మన ఐదు మున్సిపాలిటీలు కూడా ఐదు స్పెషల్ ఆఫీసర్లు అపాయింట్ చేయడం జరిగింది. ఆ ఐదు స్పెషల్ ఆఫీసర్లు కూడా ఆ రోజు పన్నెండు పన్నెండు మార్నింగ్ పది గంటలకి ఓత్ సెరమనీ అండ్ పన్నెండున్నరకి చైర్పర్సన్, వైస్ చైర్పర్సన్ కూడా వాళ్ళ ఆధ్వర్యంలో జరుగుతుంది అంతా కూడా. Thank you.